నెల్లూరు నగరంలో ఉదయం 6 గంటల నుంచి నియోజకవర్గంలో పెన్షన్ల పంపిణీలో మంత్రి నారాయణ నేరుగా లబ్ధిదారులకు పెన్షన్లు పంపిణీ చేశారు.
అంటే ఎలక్షన్స్కి ముందు ఏదైతే మా ముఖ్యమంత్రి గారు ప్రజలకు, ప్రత్యేకంగా వృద్ధులకు, వికలాంగులకు ఇస్తామని చెప్పారో ఆ పెన్షన్స్ని యాక్చువల్గా ఈరోజు స్టార్ట్ చేయమని యాక్చువల్గా రాష్ట్రం మొత్తం యాక్చువల్గా 68 లక్షల మందికి పెన్షన్స్ చేయమని ఆదేశించారు. దాని మేరకు యాక్చువల్గా ఈరోజు అధికారులతో కలిసి పెన్షన్స్ రాష్ట్రం అంతా ఒక పండుగ వాతావరణం జరుగుతుంది. నేనైతే ఈరోజు మార్నింగ్ 5:45కే, 5:45కే యలమవారి దిన్నె 13వ డివిజన్లో 246 బూత్లో నేను యాక్చువల్ స్టార్ట్ చేశాను. ఆ బూత్ని యాక్చువల్గా నేను అడాప్ట్ చేసుకున్నాను, అంటే ఓటర్ వెరిఫికేషన్ కానీ అన్నీ కూడా, అందుకని నేను అది చేశాను. అదేవిధంగా ఈ యొక్క సిటీలో 248 బూతులు ఉన్నాయి, 28 డివిజన్లు ఉన్నాయి. ప్రతి బూత్లోనూ స్టార్ట్ చేయమన్నాను, అధికారులు ఆ విధంగా స్టార్ట్ చేశారు.